అందరికీ నమస్తే అండి. మీకు ఒక వార్త చూపిస్తా, ఎవరు కూడా నవ్వొద్దు, మొత్తం చదవండి. మొత్తం చదివి ఎవరికి వాళ్ళు నిజాలు తెలుసుకోండి, అంతే. Sajjala Ramakrishna Reddy గారికి సంబంధించి ఒక ఆసక్తికరమైన పాయింట్. Sajjala Ramakrishna Reddy గారు ఎవరు? ఒక జర్నలిస్ట్. స్వతహాగా ఆయన కెరీర్ మొదలైంది ఒక జర్నలిస్ట్గా. సాక్షి స్కూల్ ఆఫ్ జర్నలిజంలో ప్రిన్సిపల్గా పనిచేశారు. సాక్షిలో కీలకమైన విభాగాల్లో పనిచేశారు. రెండు వేల పద్నాలుగుకు ముందు నుంచి కూడా వైసీపీకి ఇండైరెక్ట్గా పరోక్షంగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలోనూ ప్రభుత్వంలోనూ ఆయన నెంబర్ టూ పొజిషన్లో ఉన్నారు. ప్రభుత్వానికి సలహాదారుగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, వైసీపీ హయాంలో వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అనేక వ్యవహారాల మీద ఆయనే మీడియాకు రెస్పాండ్ అయ్యారు, ఆయనే మాట్లాడారు, అన్నిటికీ ఆయనే కౌంటర్ ఇచ్చారు. చంద్రబాబుని తిట్టాలన్నా ఆయనే, లోకేష్ గారిని తిట్టాలన్నా ఆయనే, తర్వాత పవన్ కళ్యాణ్ని తిట్టాలన్నా ఆయనే, ఏ స ఏ సబ్జెక్ట్ మీద, గనుల శాఖలో సబ్జెక్ట్ మీద మాట్లాడాలన్నా ఆయనే, రెవెన్యూ మీద మాట్లాడాలన్నా ఆయనే, హోంశాఖ మీద మాట్లాడాలన్నా ఆయనే, ఏ శాఖల మీద మాట్లాడాలన్నా ఆయనే, ఉద్యోగుల సమస్యల మీద మాట్లాడాలన్నా ఆయనే, అంగన్వాడీల గురించి మాట్లాడాలన్నా ఆయనే. సో అలాగే వ్యవహరించారు కదా, ఆయనే రెస్పాండ్ అయ్యారు. వివేకానంద రెడ్డి గారి కేసు మీద కూడా ఆయన అన్ని వ్యవహారాలు ఆయనే రెస్పాండ్ అయ్యారు, ఆయనే మాట్లాడారు. ఎందుకంటే ఆయన కొంచెం మీడియాకు అర్థమయ్యేలాగా సరళమైన భాషలో చెప్తారని, అలాగే ఆయనకు విషయమై విషయ పరిజ్ఞానం ఎక్కువగా ఉందని పార్టీ పెద్దలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలా ఎంకరేజ్ చేశారు. సో ఆ Sajjala Ramakrishna Reddy గారు కోర్టులో ఒక పిటిషన్ వేశారు, ఒక ఆసక్తికరమైన పిటిషన్. ఆ వార్త ఒక్కసారి చదువుదాం, ఎవరు నవ్వొద్దు, సీరియస్ మ్యాటర్. నేను అమాయకుణ్ణి, ముందస్తు బెయిల్ ఇవ్వండి. నేను అమాయకుణ్ణి, ముందస్తు బెయిల్ ఇవ్వండి. హైకోర్టులో సజ్జల పిటిషన్. మంగళగిరిలోని తెదేపా కార్యాలయంపై మూకుమ్మడి దాడి కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ వైకాపా నేత, గత ప్రభుత్వంలో ప్రధాన సలహాదారు Sajjala Ramakrishna Reddy గురువారం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కార్యాలయంపై దాడి ఘటనలో తనకు ఎలాంటి సంబంధమూ లేదన్నారు. ఈ దాడి కేసులో సహనిందితులు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా నన్ను నూట ఇరవైవ నిందితుడిగా చేర్చారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక వైకాపా నేతలు కార్యకర్తలను వేధిస్తున్నారు. అదే క్రమంలో నాపైన కేసు పెట్టారు. C R P C section forty one A notice నిబంధనల ప్రకారం నేను రక్షణ పొందకుండా అడ్డుకునేందుకే హత్యాయత్నం సెక్షన్ను చేర్చారు. నేను అమాయకుణ్ణి, కోర్టు విధించే నేను అమాయకుణ్ణి నేను అమాయకుణ్ణి కోర్టు విధించే షరతులకు కట్టుబడి ఉంటా. ముందస్తు బెయిల్ మంజూరు చేయండి అని కోరారు. ఈ వ్యాజ్యంపై హైకోర్టు శుక్రవారం విచారణ జరపనుంది. అది సంగతి. సో నేను అమాయకుణ్ణి, నాకు బెయిల్ ఇచ్చేయండి. Sajjala Ramakrishna Reddy గారు అమాయకులు. అది ఆయన వేసిన పిటిషన్లో సారాంశం. ఎవరండి అమాయకులు?
అమితమైన విషయ పరిజ్ఞానం ఉంది ఆయనకు. ఆయన అమాయకుడైతే అన్ని కేసుల్లో, అన్ని వ్యవహారాల్లో, అన్ని శాఖల మీద ఆయన మాట్లాడగలరా? అప్పటికప్పుడు మాట్లాడగలరా? అప్పటికప్పుడు స్పాంటేనియస్గా మాట్లాడతాడు ఆయన. ఆయన ఒక జర్నలిస్ట్. జర్నలిస్ట్ అంటే ఏంటి? Jack of all expert in none. అన్నిటిలో కూడా వేలు పడతారు, కానీ దేనిలో కూడా నిపుణత సబ్జెక్ట్ పూర్తి స్థాయి సబ్జెక్ట్ ఉండదు. అన్ కానీ అన్ని సబ్జెక్టుల్లో కూడా నాలెడ్జ్ ఉంటుంది. సో అటువంటి వ్యక్తి ఆ ఆ మాత్రం నాలెడ్జ్ చాలు. వైసీపీలో ఆ మాత్రం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా ఎవరూ లేరు. కాబట్టి సజ్జల గారు ప్రతి అంశం మీద రెస్పాండ్ అయ్యేవాళ్ళు. ఏదైనా సబ్జెక్ట్ మీద ఫోకస్ పెడితే కొంచెం ఒక గంట అరగంట ఫోకస్ పెడితే తెలుసుకోగలరు. జర్నలిస్టులకు ఉన్న ప్రత్యేకత అది. ఏదైనా పలానా అంశం తెలుసుకోవాలి అంటే తెలుసుకునే శక్తి ఉంటుంది కాబట్టి. అంటే నేను ప్రొఫెషనల్ జర్నలిస్టుల గురించి మాట్లాడుతున్నా. ప్రొఫెషనల్ జర్నలిజం అంటే ప్రధాన స్రవంతి మీడియాలో పనిచేసి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రొఫెషనల్ జర్నలిస్ట్ నా దృష్టిలో. స్టార్టింగ్ నుంచి యూట్యూబ్ని బేస్ చేసుకున్న వాళ్ళు కాదు, ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు. జర్నలిజం స్కూల్ అనేది ఉంటుంది, జర్నలిజం స్కూల్లో అక్షరాలు దిద్ది ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళందరూ కూడా ప్రొఫెషనల్ జర్నలిస్టులే. సో నాకు నేనుగా నేను కూడా ప్రొఫెషనల్ జర్నలిస్ట్ అని చెప్పుకోవడానికి కారణం అదే. నేను ఒక పది పన్నెండు సంవత్సరాల పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేసి జర్నలిజం స్కూల్లో వన్ ఇయర్ ట్రైనింగ్ తీసుకున్నాను కాబట్టి అలా చెప్తున్నా. సరే, అది పక్కన పెట్టేస్తే ఇక్కడ Sajjala Ramakrishna Reddy గారు కూడా ప్రొఫెషనల్ జర్నలిస్టు, ఆయనకు అన్ని సబ్జెక్టులు ఉన్నాయి. మరి ఆయన నేను అమాయకుడిని, నాకేం సంబంధం లేదు, నాకు బెయిల్ ఇవ్వండి అని కోర్టుకు వెళ్ళారన్నమాట. సో ఇది ఏమైనా నవ్వొస్తే మీరేమైనా నవ్వు నవ్వులాటగా మీకు ఉన్నా సరే నవ్వొద్దు, జస్ట్ వార్త చదవండి, చదివి ఎంజాయ్ చేయండి. ఇటువంటి వార్తలు, ఇటువంటి విశేషాలు, ఇటువంటి పిటిషన్లు చాలా ఉంటాయన్నమాట. Thank you. Video ఈ మధ్య ఎవరు కూడా లైక్ చేయట్లేదు పెద్దగా. చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. కొంచెం ఆ ఒక్క పని చేసి పెట్టండి బాబు.